ఎదారి బతుకులు రాసిన ఎండపల్లి భారతి గారు చిత్తూరు జిల్లా దిగువ బురుజు గ్రామానికి చెందినవారు. ప్రాథమిక విద్యను అభ్యసించిన భారతి గారు గ్రామీణ జీవితాల్లో సమస్యలను, వస్తున్న మార్పులను దగ్గరగా గమనిస్తూ వచ్చారు. గత ఇరవై సంవత్సరాలుగా చిత్తూరు జిల్లా వెలుగు మహిళా సంఘాల పత్రిక నవోదయంలో విలేఖరిగా పనిచేస్తున్నారు. ప్రముఖ స్టిల్ లైఫ్ ఆర్టిస్ట్ కిరణ్ కుమారి గారి ప్రోత్సాహంతో కథలు రాయడం మొదలుపెట్టారు. వీడియోగ్రఫీ నేర్చుకుని కొన్ని వీడియో ఫిలిమ్స్ కూడా భారతి గారు తీయడం జరిగింది. ఈ ఇంటర్వ్యూలో భారతి గారు తన కథల గురించే కాక గ్రామీణ జీవితం గురించి, పాఠశాలల్లో విద్యా విధానం గురించి, ఇతర సమస్యల గురించి కూడా మాట్లాడడం జరిగింది. భారతి గారి రెండో కథల పుస్తకం హైదరాబాద్ బుక్ ట్రస్ట్ ద్వారా త్వరలో మన ముందుకు రాబోతోంది. ఈ ఇంటర్వ్యూకి తమ సహకారాన్ని అందించిన కిరణ్ కుమార్ గారికి, అపర్ణ తోట గారికి హర్షణీయం కృతజ్ఞతలు తెలుపుకుంటోంది. ఇంటర్వ్యూలోకి వెళ్ళబోయే ముందు ఎదారి బతుకులు కథలపై రచయిత సొలొమోన్ విజయకుమార్ గారి అభిప్రాయం విందాం.
ఎండపల్లి భారతి గారి ఎదారి బతుకులు కథల పుస్తకాన్ని రెండెళ్లకు ముందు తిరుపతిలో ఉండే కిరణ్ కుమార్ గారు నాకు పరిచయం చేశారు. ఆ కథలన్నీ చదివి నాకు ఆశ్చర్యము, సంతోషము కలిగాయి. ఎందుకంటే భారతి గారు అందరూ రాసే మూస ధోరణిలో కాకుండా తన బతుకుని, తన వాళ్ళ బతుకుల్ని, తన ప్రాంతపు విశేషాల్ని తనదైన ఒక కొత్త శైలిలో ఆవిష్కరించారు ఆ పుస్తకంలో. కవైనా, రచయిత్రైనా, రచయిత అయినా ఎవరైనా కానీ ఓ కథ రాస్తేనో కవిత రాస్తేనో వాళ్ళవైన భావాలని, సిద్ధాంతాలని, వాదాలని లేదా విశ్లేషణలతో కలిపి రాస్తుంటారు. మనకందరికీ తెలిసిన విషయమే ఇది. అయితే భారతి గారు ఏ కథలోనైనా అదనపు చేర్పులేవీ లేకుండా మన కళ్ళకి ఉన్నది ఉన్నట్టు బొమ్మ కడతారు. జీవితంలో ఉన్న పార్శ్వాలు ఎన్నో కదా. అలాంటప్పుడు దురదృష్టం ఏందో కానీ ఏ ఒక్క కోణాన్నో హైలైట్ చేస్తూ ఆ ఒక్క కోణాన్ని అటుమార్చి ఇటుమార్చి పుంకాను పుంకాలుగా రాయడం ఎప్పటి నుంచో ఒక అలవాటుగా ఉంటుంది. ఎందుకనో మరి పాఠకుల కోసమో, విమర్శకుల కోసమో, ఇంకా దేనికోసమో ఇలా రాస్తున్నారేమో అనుకుంటాను నేను. అయితే ఎవరి కోసమో కాకుండా, ఏ మెప్పు కోసమో గొప్ప కోసమో కాకుండా తనను తాను నిక్కచ్చిగా రాసుకోవడం బాగా అరుదు. ఆ అరుదైన కోవకి చెందుతారు భారతి గారు.
రచన అంటే అందులో నీతి బోధించాలి లేదా సమాజానికి సందేశం అందించాలి అని మరికొందరు అంటుంటారు. ఈ సూత్రీకరణలో పక్కన పెడితే బయట లోకానికి తెలియని ఆ చిత్తూరు జిల్లా మదనపల్లి దగ్గరున్న దిగువ బురుజు మాదిగవాడ స్త్రీల బతుకులు, కష్టాలు, ఆశలు, నిరాశలు, నవ్వులు, ఏడుపులు, వీటన్నిటినీ ఏ పెద్ద రచయిత్రికి తీసిపోని విధంగా తనదైన పలుకులో, నేను యాస అనను మాండలికం అనను అందరూ అన్నట్టు పలుకు అంట ఆ ప్రాంతపు పలుకు, తన ప్రాంతపు పలుకులో ఎంతో హృదయంగా కథలు చెప్పారు భారతి గారు. ఈ ఎదారి బతుకులే కాకుండా కొన్ని వెబ్ పత్రికల్లో, ప్రింట్ మీడియాలో కూడా భారతి గారి కథలు వచ్చున్నాయి. నేను చదివాను. ప్రతి కథలోనూ ఎంతో వైవిధ్యం చూపిస్తారు. అనేక విషయాల్ని, అనేక సంఘటనల్ని కథ కథ చేసేటువంటి నైపుణ్యం ఉంది ఆ భారతి గారి దగ్గర. కనుక రానున్న రోజుల్లో కూడా వారు ఇలాగే రాస్తూ ఉండాలని కోరుతున్నాను. నాకు ఇలా మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి హర్షణీయం టీం అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
హర్షణీయానికి స్వాగతం అమ్మ భారతి గారు.
Thank you sir.
ఇప్పుడు మీరు మీ పుస్తకం ముందు మాటలో ఒక వాక్యం రాశారు. అది ఆ వాక్యం ఏంటంటే, మన బతుకులు ఎలా నడుస్తాయి అనేది నాలుగు విషయాల మీద ఆధారపడుతుంది అని. కులము, చదువు, జరుగుబాటు, నడవడిక అని రాశారు. ఆ కులము, చదువు, జరుగుబాటు ఈ మొదటి మూడు అనేవి మీకు అంత సహాయపడలే జీవితంలో పైకి రావడానికి అనిపిస్తుంది మీ కథలు చదివితే.
ఆ! అంటే మీకనిపిస్తుందేమో, నాకేమనిపించలేదు.
మీకు అనిపించలేదా?
ఆహాహాహా! <chuckles> ఎందుకంటే మా ఇంట్లో మా అవ్వ, తాతలు చదువుకోలేదు. మా అమ్మ, నాన్నలు చదువుకోలేదు. ఇక నన్ను మాత్రం ఏదో ఓనామాల వరకు చదివిచ్చినారు. ఇంకా నేను ఇప్పుడు ఆ చదువుతోనే గదా ఇవి ఇది చేస్తున్నాను అనేసి నాకు ఆ తేడాలేం లేవు. ఆ! ఎందుకంటే నా లైఫ్‌లో ఇంకా అన్నీ ఉండాయి అవి అనేసి.
మీరు మామూలుగా మూడో క్లాస్కే చదువు ఆపేసి ఆపేశారు కదా మీరు, ఐదో క్లాస్కి ఆపేశారు.
ఐ ఐదో క్లాస్ సార్. I
కానీ ఈరోజు మీరు ఒక రచయిత్రిగా, ఒక సామాజిక కార్యకర్తగా మీరు ఒక ఉన్నతమైన స్థానాన్ని సంపాదించుకున్నారు మీ కృషి వల్ల. ఇది ఎట్లా సాధ్యపడింది అని చెప్తారా?
కృషి అంటే అది ఒకవేళ నా మైండ్‌సెట్ వల్ల ఇవి చేసుండొచ్చు గానీ, ఉన్నతమంటే ఏంది అనేది మీరు చెప్తే నేను తెలుసుకుంటా. <chuckles> ఆ!
ఇప్పుడు ఈ సెర్ప్ గ్రూప్లో పనిచేయడం అనేది ఎట్లా మొదలైందమ్మా? దాంట్లో మీ ప్రయాణం ఎట్లా సాగింది ఈ సెర్ప్ గ్రూప్లో?
ఆ! అది సెర్ప్ గ్రూప్ అంటేనే రెండు వేల సంవత్సరంలో ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. వెలుగు ప్రాజెక్టు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రాలున్నాయి గాబట్టి ఆహ్, ఒక్కొక్క కొన్ని జిల్లాలు తీసుకున్నారు సార్. ఆహ్, ఈ అంటే ఈ పత్రిక నవోదయం అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క పేరుతో స్టార్ట్ అయింది. అప్పుడు ఈ పేద నిరుపేదల్ని గ్రూపులు చేసి వాళ్ళకి ఈ పొదుపులు చేసుకోవడము, లేదా వాళ్ళ గ్రామాల్లో వచ్చిన సమస్యల్ని వాళ్ళే పోరాడుకొని తీర్చుకునే విధంగా ఇట్లా ఈ దిశగా వాళ్ళకి నేర్పించే దా- క్రమంలో వాళ్ళకంటూ వా- అంటే వాళ్ళు చేసుకున్న పనులు వా వాళ్ళవే వాళ్ళు రాసుకొని వాళ్ళే వాళ్ళు చదువుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశము కొంతమందికి వచ్చింది. అప్పుడు ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేసిన జయేష్ రంజన్ గారు, కిరణ్ కుమార్ గారు కూడా పనిచేసినారు అప్పుడు ప్రాజెక్ట్లో. వాళ్ళకు రా రానంక ఇట్లా పత్రిక పెట్టాలంటే ఎవరు ఎ- ఇంకా బయట వాళ్ళని పెట్టినామంటే వాళ్ళు బయట విషయాలు రాస్తారు. ఆ, అట్లా లేకుండా వాళ్ళ సమస్యలు వాళ్ళే రాసుకోవాలంటే వాళ్ళల్లోనే రిపోర్టర్స్గా తీసుకుంటే బాగుంటుందనే ఆలోచన వాళ్ళకి వచ్చింది అనేసి మాకు చెప్పినారు అప్పట్లో. దాంట్లో మెయిన్ పాత్ర కిరణ్ కుమార్ గారు ఆ ఆలోచన కూడా చెప్పడం జరిగింది అనేది.
అంటే కిరణ్ కుమార్ గారు ఎలా పరిచయం అయ్యారమ్మా మీకు ఈ సెర్ప్ గ్రూపుల ద్వారానే?
ఆ కిరణ్ కుమార్ గా- గారు ప్రాజెక్ట్లో అప్పుడు పనిచేస్తా అన్నారు ఉద్యోగంలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఉద్యోగరీత్యా పనిచేస్తా అన్నారు.
ఉమ్,
అట్లా పనిచేస్తూ అప్పుడు ఈ ఈ పత్రిక ఆలోచన రావడంతో వ- ఇంకా గ్రామాలకు వస్తా అన్నారు. జెండర్ యాక్టివిటీస్ కన్నా ట్రైనింగ్స్ ఇవ్వడము
ఉమ్, ఉమ్,
ఇట్లా పనిచేస్తూ గ్రామాలకు వస్తా అన్నారు మేడం గారు.
ఉమ్,
పల్లెలు తిరిగేది వాళ్ళకి ఇంకా అప్పుడు అట్లాంటి పనులు ఉన్నాయి.
ఉమ్,
పల్లెల పైన రావడము, అందరినీ గ్రా గ్రామాల్లో ఉండే వాళ్ళని ఆడ మగని కూర్చోబెట్టి వాళ్ళకి జెండర్ పైన అవగాహన కల్పించడము, ట్రైనింగ్స్ ఇవ్వడము ఇట్లా చేస్తా అంటే ఇంకా మా గ్రామంలో మీటింగ్ పెట్టినారు, మేము వెళ్ళినాము.
ఉమ్, ఉమ్. అంటే ఇరవై రెండు వేల సంవత్సరం అంటే మీకు పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు ఉంటాయేమో అప్పటికి.
అప్పుడు చెప్పిన పంతొమ్మిది ఏళ్ళు సార్. అవును, నా కొడుకు ఒక సంవత్సరం కూడా ఉండదు వాడికి.
ఉమ్.
వాడిని ఎత్తుకునే పోయేదాన్ని నేను.
ఉమ్, అంటే సర్ప్ గ్రూపుల్లో చేరడానికి కూడా పద్దెనిమిది ఏళ్ళు ఉండాలనుకుంటా కదా, మినిమం పద్దెనిమిది ఏళ్ళు ఏదో ఉంది దాని.
ఆ, అవును సార్, పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలి.
మా- మీరు అప్పుడు దా- అప్పటి నుంచి మొదలు పెట్టారు, పద్దెనిమిదో ఏటి నుంచి మీరు దాంట్లో పనిచేస్తున్నారు.
దాంట్లో పని చేస్తున్నాను సార్ ఇప్పటికి ఇరవై
అంటే మొదటి నుంచి పత్రిక ద్వారానేనమ్మా, లేదంటే వేరే, లేదంటే ఈ స- మైక్రో
ఆ, వేరే లేదు సార్, పత్రిక ద్వారానే పరిచయం అయింది.
పత్రిక ద్వారానే పరిచయం చేస్తున్నారు.
ఆ, అప్పుడు మా కిరణ్ మేడం గారు వచ్చి ఇట్లా రా అంటే అప్పుడు క్వాలిఫికేషన్స్ ఏం పెట్టలేదు.
సో ఉమ్, ఉమ్,
రాయడం చదవడం వస్తే అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లా పత్రిక పెట్టాలని ఉన్నాము, ఎవరైనా ముందుకొస్తారంటే నేను పోయినాననమాట. అంటే రాయడం, చదవడం వచ్చు అననేసి ఆహ్, కొద్దిగా అట్లా వచ్చని నేనొస్తానంటే సరే పోయినాను. మళ్ళీ తిరుపతిలో మహిళా యూనివర్సిటీ జర్నలిజం డిపార్ట్మెంట్స్ అట్లా మూడు, నాలుగు నెలలు ట్రైనింగ్ తీసిచ్చినారు. అంటే హ్మ్, రిపోర్టర్‌గా ఎట్లా చేయాలి పని అనేసి దానిపైన.
అంటే మీరు ఎంతమంది వెళ్ళారమ్మా అక్కడ ట్రైనింగ్కి?
ఫస్ట్ స్టార్టింగ్ అయితే పది మండలాలు తీసుకున్నారు సార్ జిల్లాలో గూడా.
మండలానికి ఒకరు.
ఆ! మండలానికి అహా! మండలానికి ఇద్దరు ముగ్గురున్నారు. అట్లా ఫస్ట్ బ్యాచ్ ఒక ముప్పై మంది, నలభై మందితో స్టార్ట్ అయింది. ఆ ఫస్ట్ బ్యాచ్‌లో నేనున్నాను. ఇప్పటికి మా ఫస్ట్ బ్యాచోళ్ళంతా ముగ్గురు మిగిలినాం, అందరు నిలిచిపోయినారు.
అవునా?
ఆ!
అంటే అప్పుడు మీరు మీ మండలానికి సంబంధించిన వార్తలు, వ్యాసాలు రాయటం మీ పని.
ఆ! అవును సార్. వార్తలు అవి రా రిపోర్ట్ చేస్తా ఉన్నాను.
వార్తలు అది రిపోర్ట్ చేస్తున్నారు. ఓకే. ఇప్పుడు మీరు రాయటం అనేది మీరు కంప్యూటర్లో టైప్ చేస్తారు అని విన్నాము. అంటే షార్ట్ ఫిలిమ్స్ కూడా తీసిస్తుంటారు సెర్ప్ గ్రూపుల గురించి అన్నారు.
అవును సార్. ఆ! అవును.
ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నారు, ఎలా నేర్చుకున్నారు ఇవన్నీ?
అంటే ఇవి ఇప్పుడు ప్రాజెక్ట్‌లోనే మేము పత్రిక నడిపిస్తాన్నాం కదా సార్. ఆహ్, అది అన్నీ ఈ పత్రిక బాగా విజయవంతంగా జరుగుతాంది. ఇరవై ఇప్పుడు ఇన్ని సంవత్సరాలుగా. అది గూడా బాగా నెలకి ఒక నలభై వేలు సర్క్యులేషన్ గూడా ఉంది. యాభై వేలు దాకా.
అదొక్క చిత్తూరు జిల్లాలోనే వస్తుంది అనుకుంటా కదా ఆ పత్రిక.
అవును. ఆ ఒక్క జిల్లానే గాబట్టి ఇంకా
ఆ ఒక్క జిల్లాలోనే నలభై వేలు యాభై వేలు సర్క్యులేషన్ ఉంది.
ఆ! అది దానికి కిరణ్ కుమార్ గారు మంచి ట్రైనింగ్స్ ఇప్పించినారు అప్పట్లో మాకు తెలియనప్పుడు. ఆహ్, ఆ పత్రికని ఎట్లా ఎడిట్ చేసుకోవాలి, పేజ్ మేకప్ గానీ, సెట్టింగ్స్ గానీ,
ఓహో, పేజ్ మేకర్ అవన్నీ కూడా నేర్చుకున్నారు మీరు.
ఆ! అవన్నీ డిజైన్ చేయడము, మొత్తం ఎడి ఎడిటోరియల్ రాసుకోవడము, దాంట్లో ఏ పేజీలో ఏం పెట్టాలా, ఆహ్, ఫ్రంట్ ఏమి, బ్యాక్ ఏమి, జెండర్ పేజెస్ ఏముంటాయి, ఇంకా హెల్త్ పేజెస్ ఇట్లాంటివన్నీ సెలెక్ట్ చేసుకొని ఒక బుక్ తయారు చేసి, ప్రింట్ చేసి, బయట తెచ్చేసి, దాన్ని మళ్ళీ సబ్స్క్రిప్షన్స్‌కి అమ్ముకోవడము. ఆ వచ్చిన డబ్బుల్లో మేము ఆహ్, తీసుకోవడము అట్లా నడిపిస్తా ఉండామనమాట ఇప్పటికి గూడా.
ఆహాహాహా. దాంతో
ఎవ్వరు మాకు ఎవరు డబ్బులు గిబ్బులు అంతా ఎవ్వరు ఇవ్వరు.
ఆహా, ఇదంతా మీరే నడిపించుకుంటారు మొత్తం.
గవర్నమెంట్. అవును సార్. ఈ గ్రూప్స్ ఆ! కాపోతే గవర్నమెంట్స్ కింద పని చేస్తాం. అంటే వాళ్ళ దగ్గర గ్రూప్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళే ఇది చేసుకున్నారు కాబట్టి ఇంగ వచ్చిన డబ్బులతో మీరు చేసుకోండి అనేసి చెప్పినారు. అట్లా చేసుకో చేసుకుంటా అంటే ఈ వీడియోస్ ట్రైనింగ్ కూడా మీకు ఇస్తాం మేము అనేసి హైదరాబాద్ నుంచి గ్రీన్ అదేదో సార్
హైదరాబాద్ నుంచి ఒక కంపెనీ.
వాళ్ళు కంపె ఆ! కంపెనీ వీడియో ట్రైనింగ్ ఇస్తాము. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళుంటే పాల్గొనొచ్చు. మీకు హైదరాబాద్‌లోనే పది రోజులుంటుంది అనేసి చెప్పినారు. నాకు కొంచెం <chuckles> సినిమాలు పిచ్చి నేను చిన్నప్పటి నుంచి. <chuckles> ఆ!
అది ఉండాలి అమ్మమ్మ, నెల్లూరు జిల్లా వాళ్ళకి చిత్తూరు జిల్లా.
<chuckles> ఈ సినిమా పిచ్చితో ఇంక నేనొస్తాను అని జెప్పినాను. ఇంగ మళ్ళీ నా నాతో పనిచేసే వాళ్ళు మా టీమ్‌లో ఒక ముగ్గురు, ఆహ్, నేను ఒక నలుగురం పోయినాం ట్రైనింగ్‌కి. ఇంక పోతే వాళ్ళక్కడ కెమెరా ట్రిక్స్ ఏంటి? కెమెరా ఎట్లా తీయాలి?
ఏ కెమెరా వాడతారు మీరు ఇప్పుడు?
అది ఇప్పుడు సోనీ సార్ పెద్దది.
ఓ, రెగ్యులర్ వీడియో కెమెరా వాడతారు మీరు.
వీడియో కెమెరా పెద్దది. అది మళ్ళీ దాన్ని అంటే అంతా రాదు. కొంచెం బేసిక్స్ చిన్న చిన్న తీసుకోవడము.
అంటే ఎలాంటి వాటి మీద ఫిలిమ్స్ తీస్తారమ్మా మీరు?
అంటే ఈ మన ఇ- ఇదే సార్, నేను పనిచేసే దగ్గరే ప్రాజెక్ట్‌కి వాళ్ళ అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ పెడతారు కదా! గ్రూప్స్‌కి హ్మ్, ఇప్పుడు జెండర్ పైన గానీ, చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ తీయడము, ఏ లేదా గ్రూప్స్ ఎట్లా నడుపుకోవాలి. ఆహ్, ఇట్లాంటివి అడుగుతారనమాట. ఏ ఈ ఏదన్నా స్కీమ్స్ వస్తే వాటిని ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తే వాటి వల్ల ఎట్లా ఫలితాలు పొందిన వాళ్ళవి. ఇప్పుడు ఎడ్యుకేషన్ స్కీమ్ అనేది ఒకటి పెట్టినారు. ఆ ఎడ్యుకేషన్ స్కీమ్ వల్ల ఎవరైనా బాగా డెవలప్ అయింటారు. అట్లాంటి స్టోరీ ఒకటి తీసుకోవడము, దీన్ని ఆర్టిస్టులు పెట్టి చేసి మళ్ళీ వాళ్ళకిస్తే వాళ్ళు మాకు డబ్బులిస్తారనమాట.
దేశం మొత్తం మీద చిత్తూరు జిల్లా చాలా చైతన్యవంతమైన జిల్లా, సెర్పుకి సంబంధించి చాలా బాగా పనిచేస్తారు,
అవును. సెర్ప్‌కి సంబంధించి బాగుంది సార్ చిత్తూరు జిల్లా.
చాలా బాగా చేస్తారు అని అంటే టర్న్ ఓవర్ కూడా చాలా ఎక్కువ ఉందని విన్నాను నేను.
అవును. హ్మ్. అవును. అవును.
నెల్లూరు మిగతా జిల్లాలతో పోలిస్తే బాగా.
అవును. అన్ని జిల్లాల కంటే కొంచెం బాగా చ గ్రూప్ అంటే కు- పంటలు తక్కువ, అన్ని రకాలుగా వర్షాలు తక్కువ కదా! అట్లాంటప్పుడు కొంచెం ఆర్థిక సాయం అనేది అందే లోపల ఇంకా దాన్ని అట్లే వదలకుండా పట్టుకొని పైకి రావడం అనేది బాగా జరిగింది.
రికవరీ అది కూడా చాలా బాగుంటుందట కదా, ninety eight percent ninety nine percent సెర్పులో వెన వెనక్కి బాగా కడతారని కూడా.
అవును. అవును. రికవరీ రికవరీ బావుంది. హ్మ్. రికవరీ ఉంటేనే సక్సెస్ అవుతుంది సార్. రికవరీ లేకపోతే మళ్ళీ యాడవాడ అన్నీ అట్లే ఆగిపోతాయి.
సో ఇప్పుడు మీరు ఈ జర్నలిజము, ఈ పత్రిక నడపడం, ఇక్కడి నుంచి మీరు కథలు రాయడం మొదలుపెట్టారు. ఎప్పుడు మొదలుపెట్టారు, అసలు ఎలా మొదలైంది ఇది? మీరు రెండు వేల పదిహేడులో వచ్చింది అనుకుంటా కదా పుస్తకం మీది?
ఆ! పదిహేళ్ళొచ్చింది. అంతకుముందు ఒక మూడేండ్లు అట్లా ఆహ్, ఉండింది సార్. గ్యాప్ ఉండింది. రెండు ఇయర్స్.
గ్యాప్ ఉండింది.
ఆహ్, అది
అంటే అంటే రెండు వేల పదిహేను రెండు వేల పద్నాలుగులో అప్పుడు మొదలుపెట్టారు మీరు రాయటం.
అవును. రెండు వేల పద్నాలుగు సార్.
ఎందుకు అనిపించింది మీకు అసలు కథలు రాయాలని? అంటే ఎవరైనా చెప్పారా?
ఆ! నా మాకేమనిపించలేదు సార్. అదంతా కిరణ్ మేడం వాళ్ళకిచ్చే <chuckles> ఆమె ఆలోచనే. అంటే ఆమెకి పావ ప ఫస్ట్ మేడం గారు పత్రిక స్టార్ట్ చేసి బాగా ఇది చేసినారు మమ్మల్ని. ట్రైన్ కానీ బాగా చేసి మేము చేసే వర్క్ను కూడా బాగా మెచ్చుకునే లోపల వీళ్ళ అంటే ఎక్కువ గ్రామాల్లో న్యూస్లో అవి డిఫరెంట్గా రాస్తా ఉన్నాం కదా, అవి చదవడం వల్ల బాగా ఇంకా మంచి పేరు వస్తుంది. వీళ్ళు అంటే వీళ్ళు ఇంకా ఇవి ఈ రకంగా కూడా ముందుకు పోవచ్చు కదా అనే ఆలోచన మేడంకే వచ్చింది అది. దాంతో ఇట్లా sir Savam Ramesh sir, Uma Maheshwar sir వీళ్ళు కూడా మాకు ముందు నుంచి జ ఈ న్యూస్లో కన్నా హెల్ప్ చేస్తా ఉన్నారు, ట్రైనింగ్స్ ఇవ్వడం అట్లా.
ఆహా, అంటే కథలు రాయటం ముందు దగ్గర నుంచి ఈ మ్యాగజైన్ గురించి వాళ్ళు
వాళ్ళకి బాగా తెలుసు సార్, ట్రైనింగ్స్ అంతా బాగా ఇచ్చినారు మాకు. ఇంకా అప్పుడు మళ్ళీ మేడంకి సావం రమేష్ సార్ గారు పరిచయం అయినాక, సార్ ఇట్లా మా వాళ్ళు ఉండారు, వాళ్ళకి మీరు కథలు నా రాసేది నేర్పించండి అనేసి ముగ్గురు వచ్చి మాకు టూ డేస్ ట్రైనింగ్ ఇచ్చినారు.
ఎవరు? కిరణ్ కుమార్ గారు, రమేష్ గారు, ఉమామహేశ్వరరావు గారు ముగ్గురు.
అవి ముగ్గురు వచ్చి టూ డేస్ ట్రైనింగ్ ఇచ్చినారు మా నవోదయం టీంకి అంతా.
టీంకి అంతా ఇచ్చారా కథలు రాయడం గురించి?
అవును అవును సార్, అందరికీ ఇచ్చారు.
సో ఇప్పుడు ఎంతమంది రాస్తున్నారు మీతో పాటు కథలు చిత్తూరు జిల్లాలో? సెర్ప్ గ్రూపులు.
అదే సార్, అందరూ రాసి ఇచ్చారు కానీ మళ్ళీ అందరూ రాయలేకపోయినారు, ఆగిపోయినారు. ఇంకా అమ్మాజీ, చంద్రకళ వాళ్ళు ఒకటి రెండు రాసినారు, మళ్ళీ వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయినారు. ఇంకా మళ్ళీ నేను మాత్రం ఆగకుండా రాస్తానే ఉన్నా అప్పటి నుంచి.
ఇప్పుడు ఈ మ్యాగజైన్ కమ్మా ఎడిటర్ బోర్డు అట్లుంటది కదా! అంటే ఇప్పుడు నేను అంటే మామూలుగా చెక్ చేస్తుంటే ఆ!
అవును సార్, ఎడిటోరియల్ బోర్డు ఉంది సార్.
అంటే ఇప్పుడు ఈ మంజుల, మల్లిక వీళ్ళంతా అంటే మీతో పాటు ఉన్నవాళ్ళా? లేకపోతే బయట నుంచి తీసుకొచ్చి వా-
ఆహాహా లేదు సార్, మాతో పాటు ఉండేవాళ్ళు. మేము ఎడిటర్, సబ్ ఎడిటరు అట్లా ఉంటాము. ఇంకా జిల్లా సమైక్య అనేసి ఒక సమైక్య ఉంది, ఆ అధ్యక్షులు మాకు గౌరవ ఎడిటర్గా ఉంటారు.
ఏడు ఏడు వందల నుంచి ముప్పై వేలు అసలు ఏ సహాయం లేకుండా అంటే.
అవును సార్, ముప్పై వేలు పైనే ఉంటారు సార్.
మా స్నేహితుడు, మా క్లాస్మేట్ ఒక ఆయన ఉన్నాడు.
అవును సార్.
అతను ఈ సెర్ప్ గ్రూపుల్లో గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక ఇరవై ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నాడు అతను. అతను ఏం చెప్పాడంటే, సెర్ప్ గ్రూపుల్లో అన్ని రకాలైన వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు అందరూ ఉంటారు. ఎబో పావర్టీ లైన్ ఉంటారు, బిలో పావర్టీ లైన్ ఉంటారు.
ఉంటారు ఉంటారు సార్.
చాలా బాగా సక్సెస్ఫుల్ అయిన ప్రోగ్రాము వరల్డ్ బ్యాంక్ హెల్ప్ తోటి అందులో తెలుగు రాష్ట్రం ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో చాలా బాగా సక్సెస్ఫుల్ అయిందని చెప్పాడు.
అవును, బాగా అయింది.
దీనివల్ల కూడా ఏదైనా మంచి మార్పులు వచ్చాయంటారా? అంటే గ్రామాల్లో ఐకమత్యం కానీ, కులాల్లో అంతరాలు తగ్గటం కానీ ఇలాంటిది ఏమన్నా వచ్చిందంట?
అవును. వచ్చింది. వచ్చింది సార్. దీని ప్రభావం గూడా ఉంది. ఎందుకంటే పది మందిని అందరిని కలుపుకోవడము, ఆహ్, అందరూ మనమందరము సమానము, మన అందరము ఒకటే, ఎవరికి ఎవరు తేడా కాదు, అందరం మనుషులుగా ఒకటిగా పుట్టినాము. ఇట్లాంటి ట్రైనింగ్స్ ఇవ్వడం గానీ, ఇట్లాంటి ప్రభావాలు ఉంటాయి సార్.
ఉంటాయంటారు. అంటే దీనివల్ల కూడా మంచి జరిగిందంటారు ఆ పరంగా.
హ్మ్. మంచి జరిగింది. జరిగింది. అవును.
హ్మ్.